ఈ రైతన్న ఆవేదన చూడుండ్రి, ఈ రైతన్న బాధ చూడుండ్రి. నిజంగా వందల ఇరవై మందికి చేసి చేతులు దులుపుకున్న ఈ గౌరవ సర్కారు ఇయ్యల్లా వీళ్ళ ఏడుపుకు కారణమైతలేదా అనుల్లా? వీళ్ళ ఏడుపు కారణమైతలేదా? ఏం చెప్పిండ్రు? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి రాగానే రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తా, kcr రుణమాఫీ చేసినా సరే మీరు మళ్ళా బ్యాంకులకు ఓన్లీ రుణాలు తెచ్చుకోండి అని చెప్పేసి చెప్పలేదా రేవంత్ రెడ్డి? ఇగ చేస్తాడా అగ చేస్తాడా ఇగ చేస్తాడా అగ చేస్తాడా అని చెప్పేసి కండ్లల్లో కాయలు కాసేటట్టు ఎదురు చూసి ఎదురు చూసి రైతులు సాలించుకున్నారు. ఆ రైతు భరోసా ఏమన్నారు? ఈ ప్రభుత్వము ముష్టి రెండు పంటలకే ఇస్తుంది, ముష్టి పదివేలే ఇస్తుంది, నేను అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తా రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా, కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నడా లేదా ఈ గౌరవ ముఖ్యమంత్రి? అన్నాడు, బరాబర్ అన్నాడు. మరి అన్న మాట ఏదయ్యా అంటే వాళ్ళ మాటలు కాకులు ఎత్తుకపోయినాయి. ఇలా అన్న మాట మీద ఏ ఒక్క మాట మీద నన్ను నిలబడుతుండ్రా వీళ్ళు, ఈ సర్కారోళ్ళు? ఏ ఒక్క మాట మీద నన్ను నిలబడతాన్రా? వంద రోజులలో ఇచ్చిన ఆరు గ్యారంటీలన్నీ అమలు చేస్తామని అన్నారు. ఆర్థిక వ్యవస్థ మాకు మొత్తం తెలుసు, నిధులు సమకూర్చుకోవడంలో మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి మాట్లాడిండ్రు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ. ఇలా పరిస్థితి ఏందయ్యా congress పాలనలా? ఇస్తామన్న ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రా, వంద రోజులలో అమలు చేసిర్రా? ఇప్పటికే నాలుగు గ్యారంటీలు అమలు చేసినాం, ఐదు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పేసి ఊదర కొట్టుకుంటా ఉన్నారు. ఆరు గ్యారంటీల కింద పదిహేను సబ్ గ్యారంటీలు ఉన్నాయి. మహాలక్ష్మి పథకం కింద ఓన్లీ ఫ్రీ బస్సు పథకం పెట్టిర్రు. ఆ ఫ్రీ బస్సు పథకం వందల ఎనభై మంది మహిళలు వ్యతిరేకించేటోళ్ళే. ఒక ఇరవై శాతం మహిళలకేమన్నా మంచి జరుగుతా ఉన్నదేమో. మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ ఇస్తే ఓరుస్తలేరు, మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తే ఓరుస్తలేరు అని చెప్పేసి మాట్లాడిన మంత్రి సీతక్క ఇలా ఏడవైంది. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల గురించి ఎందుకు మాట్లాడతలేదు? ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి గురించి ఎందుకు మాట్లాడతలేరు ఈ మేధావి మంత్రులంతా? ఏడవైనరు ఎమ్మెల్యేలంతా, ఏడవైనరు. ప్రజా సమస్యలు నిలదీసేటోళ్ళు లేరా? ప్రజా సమస్యల మీద మాట్లాడేటోళ్ళు లేరా? ఓహో, ముళ్ళుగట్టె బట్టి పొడితే గాని మీరు ముందడికి జరగని సందర్భాలు కనబడతా ఉన్నాయి. మీరు ముందడికి గదలని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. లేఖలు రాసి మరి నీళ్లు విడుదల చేయండి అయ్యా, అన్నదాతలకు నీళ్ళు నీళ్ళు ఇయ్యండ్రి అని చెప్పేసి లేఖలు రాసినంత కూడా, మరి లేఖలు రాసిన తర్వాత కూడా మీలో చలనం లేదు. లేఖలు రాసేదాకా ముళ్ళుగట్టే బట్టి పొడిచినట్టు పొడిస్తా పొడిస్తేనే తప్ప మీరు పని చేసేటట్టు ముంగడికి పోయేటట్టు కనబడతలేవు. రైట్, మొత్తం మీద మందుల సామీలు అంటాడు, ఆ ముచ్చట మాట్లాడదాము ముంగడికి పోయినాక జరంతా ఆ ముచ్చట ఉన్నది.
రైట్, ఈ రుణమాఫీ గురించి పాపం రైతుల ఆవేదన అంతా ఇంత కాదొల్లా. లక్షలోపు rythu runamafi కానోళ్ళు ఈ నెంబర్కు ఫోన్ చేయండి, మీకు రుణమాఫీ ఎందుకు కాలేదు, మీకు రుణమాఫీ ఎందుకు కాలేదు అని చెప్పేసి దానికి సంబంధించిన వివరాలు మేము చెప్తామని చెప్పేసి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, నీళ్ల మంత్రి నిరంజన్ రెడ్డి ఈ నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్ ప్రకటించిర్రు బీఆర్ఎస్ వాళ్ళు. మొత్తం మీద eight three seven four eight five రెండు ఆరు ఒకటి తొమ్మిది, మొత్తం మీద ఎనిమిది మూడు ఏడు నాలుగు ఎనిమిది ఐదు రెండు ఆరు ఒకటి తొమ్మిదికి రైతన్నలు మీకు రుణమాఫీ కాలేదా, ఇగో ఈ నెంబర్కు ఫోన్ చేయండి. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు ఎందు మూలంగా రుణమాఫీ కాలేదు, మీకు ఎందుకు కొరకు రుణమాఫీ రాలేదు అని చెప్పేసి వాళ్ళు డీటెయిల్స్ అన్ని చెప్తారు. మీకు రుణమాఫీ అయ్యే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. మొత్తం మీద మళ్ళొకసారి చెప్తున్న నెంబరు ఇది, నిన్ననే సోషల్ మీడియా వేదికగా కూడా వైరల్ అయింది, ఎనిమిది మూడు ఏడు నాలుగు ఎనిమిది ఐదు రెండు ఆరు ఒకటి తొమ్మిది అని చెప్పేసి ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మాఫీ బాధితుల కోసం బీఆర్ఎస్ వాట్సాప్ నెంబర్, telangana భవన్లో ప్రత్యేక సెల్ ఏర్పాటు, రైతుల రుణాల వివరాలు పంపాలంటూ సూచన, ఐదు గంటల్లోనే పదిహేను వేలకు పైగా ఫిర్యాదులు. మొత్తం మీద ఐదు గంటలల్లా పదిహేను వేలకు పైగా ఫిర్యాదులు వచ్చినాయట, మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదని. మరి నిన్న ఈ నెంబర్ ప్రకటించిన ఐదు గంటలలోనే పదిహేను వేల రుణమాఫీ ఫిర్యాదులు వచ్చినాయి, రుణమాఫీ కాలేదని ఫిర్యాదులు వచ్చినాయి. మరి ఇంకా ఎన్ని వస్తాయి? అందరికి చేసినామని అంటారు కదా, రుణమాఫీ అందరికి అయింది అంటారు కదా, మరి అందరికి అయిందని అంటే ఈ పదిహేను వేల మంది ఇంకా పెరుగుతుంది ఇవాళ ఈ సంఖ్య. రైట్, ఇక చూడు రీ పాపం ఈ పెద్ద ఆయన బాధ.